Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగల దేవునిమాట నాలుగవ కీర్తన ఏడవ చరణము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. ఈ మాటలను గురించి మనం ఆలోచన చేద్దాం. ఈ లోకంలో అధికమైనటువంటి సంతోషము, సంతోషకరమైనటువంటి జీవితము ఎక్కడ దొరుకుతుంది అని ఈ లోకంలో ఎవరినైనా అడిగితే మనము అన్నీ సమృద్ధిగా కలిగి ఉన్నప్పుడు అనేటువంటి సమాధానము సాధారణంగా మనకు వినిపిస్తుంది. దానిని గురించి కీర్తనాకారుడు చెబుతున్నటువంటి మాట కూడా అదే. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అంటున్నాడు. అనగా అవన్నీ ఉన్నప్పుడు ఈ లోకములో ప్రతి ఒక్కరూ కూడా సంతోషముగా ఉండటము అనేటువంటిది సహజమే. కానీ దానికి మించినటువంటి సంతోషము మరొక దగ్గర దొరుకుతుంది అని తెలియచేస్తున్నాడు. ఎలాగంటే కీర్తనకారుడు అంటున్నాడు, ఆ సంతోషము కంటే అధికమైనటువంటి సంతోషమును నీవు నా హృదయములో పుట్టించితివి అంటున్నాడు. దేవుని యొక్క సన్నిధి కాంతి మన మీద ప్రకాశించినప్పుడు ఈ లోకములో మనం చూసేటటువంటి సంతోషమునకు మించినటువంటి సంతోషమును దేవుడు మన హృదయాలలో పుట్టిస్తాడు. అప్పుడు మన జీవితములకు నెమ్మది, మన జీవితములకు సమాధానము దొరుకుతుంది. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఈ లోకంలో ఉన్న వాటిలో సంతోషించటం కాదు, కానీ సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త ద్వారా దొరికేటటువంటి సంతోషాన్ని బట్టి నీ హృదయాన్ని నింపుకో. అది నిజమైనటువంటి సంతోషము, నిజమైనటువంటి ఆనందం. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి సంతోషము చేత మిమ్ములను నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరిచి ఇహలోక సంబంధమైనటువంటి ఈవులలో ఉండేటటువంటి సంతోషమునకు మించిన సంతోషాన్ని ప్రతి ఒక్కరి హృదయములలోనూ పుట్టించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.